హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటా ఈరోజు కర్రీ అని చూస్తున్నారా? ఈరోజు అయితే కమ్మటి వంకాయ వేపుడు అండి. పూర్తిగా ఆంధ్ర స్టైల్లో చేస్తున్నాను, చాలా సూపర్గా ఉంటుంది. ఇంకా ఈ వంకాయలు అయితే అర కేజీ క్వాంటిటీకి తీసుకున్నాను, అంటే అర కేజీ వంకాయలు తీసుకున్నాను అనమాట. ఒకసారి నేను చెప్పిన ఈ స్టైల్లో ట్రై చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. ఇంకో విషయం ఏంటంటే నాకు కొంచెం జలుబుగా ఉంది, వాయిస్ కొంచెం తేడాగా వస్తుంది, కొంచెం అడ్జస్ట్ అయిపోండి. ముందుగా వంకాయల్ని శుభ్రంగా నేనైతే సన్నగా ఈ విధంగా చిన్న ముక్కలుగా కోసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన షేప్లో కోసుకొని, ఏ షేప్లో కోసుకున్నా ఉప్పు వేసిన నీళ్ళల్లో వేసేయండి. ఇప్పుడు శుభ్రంగా కోసి పక్కన పెట్టుకొని మసాలా పౌడర్ కోసం వేరుశెనగపప్పు ఒక యాభై గ్రాములు లేదా పావు కప్ అంత వేరుశెనగ పప్పు, కారం ఎక్కువ తినే వాళ్ళైతే పది, తక్కువ తినే వాళ్ళైతే ఎనిమిది, కరెక్ట్గా తినే వాళ్ళైతే తొమ్మిది ఎండు మిరపకాయలు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకొని కొంచెం మిక్సీలో బరగ్గా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి, ఓకేనా? కానీ ఈ వంకాయ తినడం వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో ఒకసారి చెప్తాను వినండి. రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది, చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల మలబద్ధకం నివారిస్తుంది, ఫోలేట్ ఇంకా ఎక్కువగా ఉండడం వల్ల గర్భధారణ సమయంలో శిశువు యొక్క ఎదుగుదలకి బాగా సహాయపడుతుంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి, ఇంకా కూడా చెప్తాను. ఇప్పుడు ఆ వంకాయల్ని శుభ్రంగా ఉప్పు నీళ్ళలో వేసి పక్కన పెట్టుకోండి, మసాలా పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. పొయ్యి మీద బాండలు పెట్టి నాలుగు స్పూన్ల నూనె, అర స్పూన్ తిరగమాత గింజలు, అర స్పూన్ జీలకర్ర వేసి కొంచెం చిటపట్లాడిన వెంటనే మీడియం సైజు ఉల్లిపాయ సన్నని తరుగు, ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసి ఎర్రగా వేయించండి. ఈ విధంగా ఎర్రగా వేగంగానే ఏం లేదండి, ఇంకా తరిగి పెట్టుకున్న వంకాయలు, అర స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు వేసి మూత పెట్టి పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వదిలేయండి. ఇంకేముంది, మీడియం ఫ్లేమ్లో వదిలేసిన తర్వాత పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూసి మనము మిక్సీ పట్టుకున్న పౌడర్ కూడా వేసేసుకోవడమే. ఇంకా టైప్ టూ చెప్పనా, శరీరంలో అదనపు ఐరన్ని తొలగిస్తుంది. శరీరం మీ అదే మన బాడీ మీద ఉండే ముడతలు పడకుండా ఇది కాపాడుతుంది. జుట్టు ఎదుగుదలకి కావలసిన ఉపయోగాలను ఇస్తుంది. తర్వాత జీర్ణక్రియని మెరుగుపరుస్తుంది, అధికంగా ఉన్న రక్తపోటుని తగ్గిస్తుంది. ఇన్ని వంక ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయండి వంకాయ తినడం వలన. నేను ఇవన్నీ మా పెద్దవాళ్ళ దగ్గర తెలుసుకొని మీకు చెప్తున్నాను. దీంట్లో ఏమైనా తప్పులు లోటుపాట్లు ఉంటే క్షమించండి. ఇన్ని ప్లస్లు చెప్పాను కదా, మైనస్ పాయింట్ చెప్పనా? రక్తంలో అలర్జీ ఉన్నవాళ్ళు, బాడీలో అలర్జీ ఉన్న వాళ్ళు వంకాయ ఖచ్చితంగా స్కిప్ చేయండి. ఇది తినడం వల్ల జీల కూడా వస్తుంది ఖచ్చితంగా. ఇదే పెద్ద మైనస్ పాయింట్. ఇవేమీ లేని వాళ్ళు ఖచ్చితంగా ఈ విధంగా వేపుడు పెట్టుకొని పప్పుచారులోకి, రసంలోకి సైడ్ డిష్గా తినండి. ఆహా, సూపర్గా ఉంటుంది. నచ్చిందా? నచ్చే ఉంటుంది లేండి. నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి అబ్బా. అలా చూసి వెళ్ళిపోతే ఏమొస్తుంది? లైక్ కొడితే ఇంకా ఇలాంటి ఇలాంటి వీడియోస్ తీయడానికి మాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. లైక్ కొట్టండి, మర్చిపోవద్దు.